ఏందన్నా ఈ కొత్త గెటప్?
ఎలా ఉందిరా? ఇచ్చి పడేసిందా?
ఇంతకీ ఈ గెటప్కి ఇన్స్పిరేషన్ ఎవరు?
ఇంకెవర్రా, మన Varun Sandesh అన్న.
ఊరికన్నా నాతో ఏం కామెడీ చేయట్లేదు కదా.
ఏందిరా తమ్ముడు, నీతో నేనెందుకురా కామెడీ చేస్తాను?
మరి Varun Sandesh అంటే lover boy care of address, కొత్త బంగారు లోకం, హ్యాపీ డేస్, మరో చరిత్ర లాంటి చరిత్రలు సృష్టించిన ఆయన ఇలాంటి గెటప్ వేసుకుంటాడా?
అరే ఇంతకీ నువ్వు విరాజీ ట్రైలర్ చూసావా? యూట్యూబ్లో తెగ ట్రెండ్ అయిపోతుంది.
చూడలేదే.
ఏం చేస్తున్నావు బ్రో?
ఇప్పుడే చనిపోయాడు కదా, ఫ్రెష్ ఆత్మ bro. That's why I'm calling him. తిరిగి వస్తాడని.
ఎలా ఉందిరా ట్రైలర్?
ఏంటన్నా వరుణ్ అన్న ఈ మూవీతో గట్టి కంబాకి ఇచ్చేటట్టు ఉన్నాడుగా.
మరి ఏమనుకుంటున్నావురా, వరుణ్ అంటే ఇప్పటి వరకు లవర్ బాయ్ గానే చూసావు, ఇప్పుడు చూడరా ఉంటది అసలైన కంబ్యాక్.
ఇంతకీ సినిమా రిలీజ్ ఎప్పుడన్నా?
రిలీజ్ ఎప్పుడు అంటావేంట్రా? ఆగస్టు 2.